హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం శశిర్ ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, పంచమి, చిత్తా నక్షత్రం, సోమవారం. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. సోమవారం అంటేనే అందరూ శివధ్యానం ఇటువంటివి ఎక్కువ ఆచరిస్తూ ఉంటారు. అయితే మనం ఈరోజు మంత్రబలంలో భాగంగా ఓం మహానాగాయ నమః అనే నామాన్ని జపించాలి. మహానాగ మన శరీరంలో మూలాధార చక్రం నుండి సహస్రారం వైపు ప్రయాణం చేసే ఒక అద్వితీయమైనటువంటి శక్తికి నాగ అని కూడా అంటూ ఉంటాం. చక్రం జాగృత వ్యవస్థకి రావడంలో రోజు రోజుకి మన ఆధ్యాత్మిక శరీరం, ఆ ఒక ఆధ్యాత్మిక శక్తి మనలో పెరగాలి అంటే మూలాధారం నుండి సర్పరూపంగా శిరస్సుకి ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఆ శక్తి అది ఆధ్యాత్మికంలో ఉండేదైతే ఈరోజు మహానాగాయ నమః అంటే విశేషంగా కృష్ణ సర్పము వేరు, శివ సర్పము వేరు. వీటిని కాస్త గమనించాలి. ఎందుకంటే ఆదిశేషుడు వేరు, వాసుకి వేరు. అదే విధానంగానే మనము శ్రావణ మాసంలో ఆచరించేటటువంటి ఒక సర్పదేవతలు మరియు అదే విధానంగా కార్తీక మాసంలో ఆచరించేటటువంటి ఒక నాగుల చవితి, వీటికి రెండిట్లకి వ్యత్యాసం ఉంది. అంటే విశేషంగా పూజించేది శ్రావణ మాసంలో వాసుకి దేవతలని. ఇలా చాలా వ్యత్యాసాలు ఉంటాయి. ఇవన్నీ కూడా సూక్ష్మగ్రాహి, చాలా సూక్ష్మంగా అర్థం చేసుకునేటటువంటి విషయాలు. అయితే మాఘమాసంలో ఈ పంచమి రోజు ఓం మహానాగాయ నమః అంటే సమస్త విధమైనటువంటి బ్రహ్మాండంలోనే ఉన్న నాగశక్తి నామస్మరణ, దీని వలన మనకి భక్తి పెరుగుతుంది మరియు మన ముందు శత్రుబలం తగ్గిపోతుంది, విజయం ప్రాప్తించేటటువంటి యోగం వస్తుంది. అంతేకాకుండా మనకి ఏదైనా ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు అది చాలా విఘ్నాలు వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి, దాని నుంచి విముక్తి చెందుతుంది. అటువంటి శక్తి ఈరోజు పంచమి గడియల్లో, అది కూడా సోమవారం చిత్తా నక్షత్రంలో వచ్చింది. మహానాగాయ నమః అంటే అటువంటి శక్తి మనకి ప్రాప్తిస్తుంది. ఈరోజు భక్తి శ్రద్ధలతో మంత్రబలంలో భాగంగా ఓం మహానాగాయ నమః అనే నామాన్ని జపించాలి. ఓం మహానాగాయ నమః, ఓం మహానాగాయ నమః, ఓం మహానాగాయ నమః. ఈరోజు మంచి మాట. జీవితంలో మనిషికి పాపము అనేది అతి పెద్ద భారంగా అనిపించేటటువంటిది. ఇక పాపము అనేది పెరిగిపోయేది ఎప్పుడు అంటే పశ్చాత్తాపం లేనప్పుడు. అది గుర్తుంచుకోవాలి. మీరు ఏదైనా తెలిసి తెలియకుండా తప్పు చేశారనుకోండి, పశ్చాత్తాపడండి, ఆ పాపకర్మ తగ్గుతుంది. ఎప్పుడైతే మీలో పశ్చాత్తాపమే లేకుండా కఠినమైన నిర్ణయాలు తీసుకుని కఠినమైన మనసుతో ఇతరులకి మీరు వ్యవహరిస్తూ ఉన్నట్లయితే ఆ పాపానికి ప్రక్షాళనం అనేదే ఉండదు.
ఎప్పుడైనా సరే మీరు ఆచరించాల్సింది ఒక్కటే, పశ్చాత్తాపాన్ని ఆచరిస్తే ఖచ్చితంగా ఆ పాప బరువు అనేది తగ్గిపోతుంది. ప్రతి ధర్మము, ప్రతి మతము బోధించేది ఒక్కటే, కరుణ, రెండోది సత్యం. ఇవి దైవానికి రెండు రూపాలు, కరుణ మరియు సత్యం. ఇవి మీలో ఉన్నప్పుడే మీరు ఏ ప్రార్థనలు చేసినా, ఏ ధ్యానాలు చేసినా, ఏ పూజలు ఆచరించినా, ఏ యజ్ఞయాగాదులు ఆచరించినా ఆ ప్రతిఫలం అనేది ప్రాప్తిస్తుంది. ఈ గుణాలు మీలో లేదనుకోండి, ఏమీ మీ దగ్గరికి రావు. దీన్ని బాగా గుర్తుంచుకోవాలి. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక పరీక్ష వస్తుందట. ఎటువంటి పరీక్ష అంటే, రామకృష్ణ పరమహంసల దగ్గరికి ఎన్నో సంవత్సరాల నుండి ఒక శిష్యుడు ఉంటాడు. స్వామి వివేకానంద అప్పుడే వచ్చేసి కూర్చుని స్వామివారిని దర్శనం చేసుకుని నాకు ఒక మంత్రం ప్రసాదించండి అనగానే, సరే ఇదిగోరా కూర్చో అని ఉపదేశం చేసి పంపించేస్తాడు. ఇతనికి కోపం వచ్చేసింది. కోపంతో వెళ్ళి, మీరు నాకు ఈ ద్రోహం చేశారు గురువుగారు, నేను మిమ్మల్ని నమ్ముకున్నా, మీరు నాకు మోసం చేశారు అన్నారు. ఏం మోసం చేశారు అంటే, ఆయన మీకు ఎవరో తెలియదు, వచ్చి అడగగానే మీరు మంత్రం ఇచ్చేశారు, నాకేమిచ్చారు అంటే గురువుగారు నవ్వుతూ చెప్తారు, నువ్వు ఈ జన్మలో నా దగ్గరికి వచ్చి సేవ చేస్తున్నావు, కానీ మా ఇద్దరి రుణానుబంధం జన్మ జన్మాంతరాల నుండి వచ్చింది, అది నీకు తెలియనిదని గురువుగారు చెప్తారు. అలా కొన్ని అనుబంధాలు, కొన్ని సంబంధాలు, కొన్ని కొన్ని రుణానుబంధాలు జన్మ జన్మాంతరం నుండి వచ్చి ఉంటాయి. కానీ వాటి మధ్యలో ఇతరులు సృష్టి అయ్యి వాళ్ళు దురుద్దేశం కోసం భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, మంచి విశ్వాసం మధ్య ఇటువంటి వాళ్ళు కొన్ని కొన్ని అపప్రచారం చేసి వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు తెచ్చి అపకీర్తి తెచ్చేస్తే, వీళ్ళపైన వాళ్ళ గౌరవం తగ్గిపోతే అప్పుడు వాళ్ళు నా దగ్గర మంచిగా ఉంటారనో లేదా వేరే విధానంగా ఇటువంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. అందరూ చెప్పేవి సత్యాలు కాదు, అన్ని మాటలు నిజాలు కాదు. మరియు అందరినీ పరీక్షించడానికి కఠినంగా వ్యవహరించడానికి ముందు కాస్త ఆలోచించి సత్యాన్ని అన్వేషిస్తే మంచిది. ఎందుకంటే కఠినమైన శిక్ష అది కాదు. ఒకడు పండుని దొంగతనం చేస్తాడు. ఆకలితో మహారాజు కఠినంగా ఉండి అతనికి చేతులు నరికి వేస్తే అది మహాపాపం అవుతుంది. అదే అతనికి బతకడానికి ఒక ఉద్యోగం ఇస్తే అతను దొంగతనం మానేస్తాడు. ఈ ఉదాహరణని జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. అన్నింటినీ కఠినంగా వ్యవహరించకూడదు. కొన్ని సందర్భాలలో కరుణ కూడా వాళ్ళ జీవితాన్ని మార్చేస్తుంది, మంచిది చేస్తుంది అనేదే ఈరోజు మంచి మాట. ఈరోజు తారాబలం. తారాబలం బాగుంటేనే మంచి పనులకి మీరు ఏ ముహూర్తం నిర్ణయించినా తారాబలమే బాగుండాలి. రెండవది, మీరు తారాబలం బాగుంటేనే జాతకాలు కలవకపోయినా వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది.
తారాబలం బాగాలేనప్పుడు, విరుద్ధంగా ఉన్నప్పుడు తారాబలం పెళ్లి చేసుకునే వాళ్ళను, స్నేహం చేసుకునే వాళ్ళు, విపత్తార ఉన్న, తర్వాత నైదవ తార ఉన్న, లేదా వదతార ఉన్న వాళ్ళతో స్నేహం చేసిన, వాళ్ళతో పార్ట్నర్షిప్ బిజినెస్ చేసిన, వాళ్ళను వివాహం చేసుకున్నా మీ జీవితం కొనసాగదు. అందుకోసమే తారాబలం అతి ముఖ్యమైనటువంటిది. అందుకే వేదంలో చెప్పేది తారాబలం. వేదంలో మొదటిది తారాబలం. రాశి ఫలాలు కాదు, మొదటిది తారాబలం మాత్రమే. ఈరోజు ఈ నక్షత్రానికి తారాబలం ఉంది అంటే ఆ రోజు మీరు ఏ పని చేసినా అది సక్సెస్ అవుతుంది. తారాబలం లేదు అంటే ఆ రోజు ఇంట్లో ప్రశాంతంగా ఉండిపోండి, భవిష్యత్తు మంచిగా ఉంటుంది. కానీ తారాబలం మీకు విరుద్ధంగా ఉండేటప్పుడు మీరు మంచిది చేసినా దాని వలన మీకు చెడే జరుగుతుంది. అందుకే ప్రతిరోజు మనం తారాబలం తెలుసుకోవాలి. ఇక ఈరోజు నిత్య నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈరోజు ఏ నక్షత్రం వారికి ఎటువంటి తారాబలమో తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. అశ్విని మఖ మూల నక్షత్రం వారికి ప్రత్యత్తార. ఈరోజు మనకి విరుద్ధమైన ఫలితాలు ఉంటాయి, జాగ్రత్త వహించండి. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ వీళ్ళకి క్షేమతార. ఈరోజు మీకు అన్నీ అనుకూలంగా ఉంటాయి, ప్రయత్నించండి. ఇక కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార, కాస్త జాగ్రత్తగా వహించండి. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సంపత్తార, ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, ప్రయత్నించండి. ఇక మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార, ఆరోగ్యం జాగ్రత్త వహించడం మంచిది. ఇక ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి పరమమిత్రతార. ఈరోజు మీ రోజు అన్ని పనులు ఆచరించండి. ఇక పునర్వసు విశాఖ పూర్వ భద్రపద మిత్రతార. ఈరోజు మీకు అత్యంత శుభదాయకమైనటువంటి రోజు, ప్రయత్నించండి. ఇక పుష్య అనురాధ ఉత్తర భద్రపద నక్షత్రం వారికి నైదవతార. ఇది విరుద్ధమైనటువంటి ప్రతిఫలాలు, జాగ్రత్త వహించడం మంచిది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సాధకతార. ఈరోజు మీ అందరికీ కూడా శుభం జరుగుతుంది, మీ పనుల్లో బిజీ ఉండండి. ఇక దివ్య పూజ రేపు మంగళవారం షష్ఠి గడియలు ఉన్నాయి మరియు స్వాతి నక్షత్రం. రేపు ఎవరైతే ఉదయాన్నే లేచి దుర్గాదేవి ముందు దీపం పెట్టి మరియు విశేషంగా దుర్గా కవచం చదువుకుని, అదేవిధంగా రేపు కందిపప్పుని అమ్మవారి ముందు ఆకుపై పెట్టి దాని మధ్యలో మట్టి ప్రమిదను పెట్టి నెయ్యి పోసి దీపం వెలిగించి కుజ రుణ విమోచక స్తోత్రం చదువుకోవాలి. ఇలా రేపు ఎవరైతే చదువుతారో వాళ్ళకి కుజదోషం తగ్గిపోతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. రేపు అత్యంత విశేషమైనటువంటి రోజు. రేపు కుజ రుణ విమోచక స్తోత్రాన్ని పారాయణ చేసుకుని ఉప్పు లేని ఆహారం రేపంతా సేవించండి. మీ జాతకంలో కుజదోషం పోతుంది మరియు వివాహం లేని వారికి వివాహ యోగం ప్రాప్తిస్తుంది. మరియు ఆరోగ్యం కావాలి అనేవారు కూడా దీన్ని ఆచరించవచ్చు.
దివ్యమైన వాస్తు పరిష్కారం. కొన్ని కొన్ని సమయాలలో వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించినప్పటికీ కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే దానికి ఇంట్లో ఉన్న స్థాన బలము, నైరుతి భాగంలో ఏదైనా దోషాలు ఉన్నట్లయితే పర్టికులర్గా మనుషులు ఏదైతే వ్యవహారం చేస్తూ ఉంటారో, అంటే అది జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఆర్థికంగా అభివృద్ధి కావచ్చు, ఏదైనా కావచ్చు, దాంట్లో సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్న వారికి సూసైడ్ థాట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఏ పని చేసినా కూడా కలిసి రాదు, అలా ఉంటుంది. ఎవరికి పని లేకుండా అయిపోతూ ఉంటుంది. అటువంటి ఏదైనా సమస్యలు మన ఇంట్లో కనబడుతూ ఉన్నట్లయితే వెంటనే ఆ ఇంటి యొక్క నైరుతి దిశను పరీక్ష చేసుకోవాలి. అంతా బాగానే ఉంది, అయినా మనకి సమస్యల్లో ఉన్నాం అనుకున్నప్పుడు శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే సమస్యల నుండి బయటపడవచ్చు. ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం కాస్త బియ్యం పిండితో చిన్నగా సర్పాల్లాగా 2 చేయండి. తర్వాత ఎగ్స్ లాగా గుడ్లు అంటాం కదా, అలా 4 చేయండి. ఒకవైపు ఒక సర్పం, రెండో వైపు ఒక సర్పం, చిన్నగా సన్నగా ఉండాలి. 1 ఇంచు కన్నా పొడవు ఉండకూడదు. అలా చేసి దాన్ని ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి. మధ్యలో 4 ఎగ్స్ చిన్నవి పెట్టండి. అలా పెట్టి కాటన్ అంటే పత్తితో వస్త్రంలా ఇలా కప్పేసి దాన్ని శివుడు ముందు పెట్టి వాటికి పసుపు కొంచెం, కుంకుమ కొంచెం, గంధం, ఒక పుష్పం పెట్టి పాలు 5 చుక్కలు వేసి వాటిని పూజించి నాగాష్టకము అని వస్తుంది, సర్పాష్టకము అని వస్తుంది. ఇలా ఈ 2 పారాయణ చేసుకోవాలి. లేదా నవనాగ స్తోత్రం పారాయణ చేసుకోవచ్చు. ఇది కూడా కాకపోతే నాగరాజాయ నమః, సర్పరాజాయ నమః, మాకు ఎటువంటి సర్పదోషాలు ఉన్నా తగ్గిపోవాలి, మా వంశం వృద్ధి చెందాలి, అంతేకాదు సంతానం లేని వారికి సంతానం కావాలి అని కోరుకోండి. ఇలా చేసినంతలో ఖచ్చితంగా త్వరలోనే మీకు సంతాన సమస్య ఉంటే దాని నుండి విముక్తి లభిస్తుంది మరియు వంశాభివృద్ధి జరుగుతుంది. సర్పదోషం ఉన్నవారికి కాస్త దాని ప్రభావం తగ్గుతుంది. నమస్తే. Thanks for watching.